నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. భారతదేశంలోని సున్నితమైన ప్రాంతాలలో అతిపెద్ద ఉగ్ర చర్యలకు పాల్పడాలి అని నిర్ణయించుకున్న వాళ్ళని గుజరాత్ ఏటీఎస్ పట్టుకుంది. ఈ గుజరాత్ ఏటీఎస్ పట్టుకున్న సందర్భంలో హైదరాబాద్కి చెందిన మొహియుద్దీన్ దొరికిండు. ఈ మొహియుద్దీన్ ఎంబీబీఎస్ చదివిండు చైనాలో. చైనాలో ఎంబీబీఎస్ చదివిన అతను ఇక్కడ ఉగ్రచర్య చేయడానికి రసాయనాల ద్వారా ఒక విషాన్ని తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా ఏటీఎస్ అధికారులు చెప్పిండు. మామూలు వ్యక్తి కాదు, వీడిని ఎంక్వైరీ చేస్తే ఇంకో ఇద్దరు దొరికిండ్రు. వీళ్ళ వెనక చాలా పెద్ద నెట్వర్క్ ఉందని, చాలా పెద్ద మొత్తంలో పిస్తోల్స్ కానీ గ్రానైట్ కానీ దొరికింది. వీటన్నిటికంటే ఎక్కువగా ఒక లిక్విడ్ దొరికింది. ఆ లిక్విడ్తో ఒక విషాన్ని తయారు చేయడానికి అవకాశం ఉంది, రిజింగ్ అనేది చాలా క్లియర్గా వస్తుంది. వీటన్నిటి నేపథ్యంలో ఇక్కడ మనం బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఉన్నత చదువులు చదివి ఎంబీబీఎస్ చదివిండు, ఒక ప్రాణం నిలబెట్టొచ్చు, ఒక బిడ్డకు జన్మని అంటే డెలివరీ టైంలో సర్జరీ చేసో లేకపోతే ఇంకో విధంగానో ఒక కొత్త జన్మనివ్వడానికి ఒక వైద్యుడిగా దేవుడి తర్వాత స్థానం ఉంది. అలాంటి పవిత్రమైన వృత్తిలో ఉండి చదివిన చదువును ఏ దేశమైతే నీకు బ్రతకడానికి అవకాశం ఇస్తుందో ఆ దేశ వినాశనానికే నీ చదువును ఉపయోగించావు అంటే నువ్వు ఎంత నీచుడివి. ఇలాంటి ఉన్నత విద్య చదివి ఇస్లామిక్ ఉగ్రవాదులుగా మారిన విద్యార్థులు ఇంకెవరైనా ఉన్నారా? అసలు వీళ్ళ ఆలోచన ఏంటి? దేశం కోసం పనిచేయాల్సిన వీళ్ళు దేశద్రోహులుగా ఎలా మారుతున్నారు? ఒక చదువుకొని వాడు, ఒక వెనుక పడినవాడు, ఎక్కడో గ్రామంలో ఉన్నవాడు, వాళ్లకు తెలియక ఎవడో చెప్పిన మత విద్వేషాలను మౌఢ్యాలను మెడలో నింపుకొని ఈ దేశానికే విపత్తు తీసుకురావడానికి సిద్ధమైండు అనుకుంటే వేరు. కానీ ఉన్నత విద్యలు చదివి, చాలా గొప్ప గొప్ప చదువులు చదివి ఈ దేశద్రోహానికి పాల్పడుతున్న ఇస్లామిక్ ఉగ్రవాదుల కొందరి పేర్లు, వాళ్ళ స్టేట్స్, వాళ్ళు ఏం చేయబోయారు అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తా. ఎందుకు అనంటే, చదువుకున్న చదువును నీ తల్లిదండ్రులను సమాజంలో గౌరవంగా నిలబెట్టడానికి ఉపయోగించు, ఈ దేశానికి ఏదైనా మేలు చేయడానికి ఉపయోగించు. కానీ ఏంద్రా నీ వల్ల ఈ భూమి మీద ఉపయోగం? నిన్ను కాల్చిన బుల్లెట్ కూడా నీ గుండెలోకి చేరినందుకు బాధపడుతుంది. ఛీ, ఇలాంటి ఎదవ గుండెల్లోకి ఎందుకు పోయినా? ఎందుకంటే శత్రుదేశం వాడి గుండెల్లో చీల్చుకెళ్ళినా బుల్లెట్ బాధపడదు. కానీ అమ్మదా పాలు దాగి రొమ్ముందంచాలనుకుంటారు చూసినావా, నీలాంటోడి మీద పడ్డ ఆయుధం కూడా సార్ ఇలాంటి మూర్ఖుడి మీద వాడి మా ఆయుధాల విలువ కూడా దించకండి, అంతకంటే పాతాళానికి తొక్కే ఏదైనా ఉంటే చూడండి అని చెప్తాయి. 9 నెలలు మోసిన తల్లికి తండ్రికే మనం దైవస్థానం ఇచ్చి వాళ్లకు కడ వరకు మంచి చెడులు చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అనుకొని పరమ పవిత్రంగా భావిస్తాం కదా. అలాంటిది నువ్వు పుట్టినప్పటి నుంచి చచ్చి భూమిలో కలిసిపోయేదాకా బొక్కలు మట్టి మట్టి అయ్యేదాకా మోసేది ఈ భరతమాతరా. నువ్వు చదువుకుంటా అంటే బ్యాంకు లోన్లు సబ్సిడీలు ఇచ్చేది భరతమాతలోని రాజ్యాంగం. ఎలా ఎలా రా ఈ దేశాన్ని ఏమంటారు కష్టం చేయాలనుకుంటున్నావు? చెప్తా చూడండి వాళ్ళకి సంబంధించి. తెలంగాణలో హైదరాబాద్లో పట్టుబడ్డాడు మొహియుద్దీన్. ఈయన డాక్టర్, ఇక్కడ ఫ్రాన్స్ అని ఉంది, బట్ ఫ్రాన్స్ కాదు, చైనాలో ఈయన MBBS పూర్తి చేసింది. ఉగ్రదాడులకు ప్లాన్ చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. గుజరాత్ ATS ద్వారా ఇతన్ని అదుపులోకి తీసుకున్నారు. వీడి దగ్గర దొరికిన లిక్విడ్ ద్వారా, నేను ఇందాకే చెప్పా కదా, ఆ లిక్విడ్ని ఇంజెక్ట్ చేయడం ద్వారానో లేకపోతే ఆ లిక్విడ్కి సంబంధించి కూడా నేను క్లియర్గా ఇక్కడ చెప్తాను. మన R Voice main ఛానల్లో కూడా దీనికి సంబంధించి ఉంది, మీరు ఒకసారి కావాలంటే చూడొచ్చు. అది కూడా వీడి దగ్గర నుంచి కాస్టర్ ఆయిల్ అనేది దీన్ని ఏంటి అంటే రిసిన్ అనే ఒక ప్రమాదకరమైన ఏమంటారు విషాన్ని తయారు చేయడానికి ఉపయోగిస్తారు. దీన్ని 1978లో ఉపయోగించారు బల్గేరియన్ రచయిత జియోర్గి మార్కెప్ను లండన్లో చంపడానికి. దీన్ని సైలెంట్ కిల్లర్ అంటారు. ఇది జీవరసాయన ఆయుధం యుద్ధం లాంటిది, దాన్ని తలపించడానికి ఉపయోగిస్తారు. దీన్ని చిన్న ఇంజెక్ట్ చేసినా చాలు బాడీలో పార్ట్స్ అన్ని పనిచేయకుండా అయ్యి చనిపోతారు. అండ్ ఎక్కడైనా ఎయిర్లో వదలొచ్చు, ఎయిర్లో వదిలితే కొన్ని లక్షల మంది ప్రాణాలు తీయొచ్చు, వాటర్లో కలపొచ్చు, చాలా ప్రమాదకరమైంది. ఇలాంటివి తయారు చేయడానికి కావాల్సిన కాస్టిక్ ఆయిల్ వీడి దగ్గర పట్టుబడ్డది. ఈ విషయంలో చాలా పెద్ద ఎత్తున దర్యాప్తు జరుగుతుందంటే సైలెంట్ కిల్లర్గా ఈ దేశంలో ఎంతమంది ప్రాణాలు తీయాలనుకున్నాడు ఈ మూర్ఖుడు అనేది క్లియర్ కట్గా తెలుసుకోవచ్చు. ఇక మరొకడు ఇట్లనే బాగా చదువుకున్న ఇస్లామిక్ ఉగ్రవాది ఎవరు అంటే ఆయన కూడా తెలంగాణ హైదరాబాద్కి సంబంధించిన ఆయనే, అబ్దుల్లా బాసిత్. వీడిది ఇంజనీరింగ్ నేపథ్యం. ఐఎం ఇండియన్ ముజాహిద్దీన్ మరియు ISKP ISIS మాడ్యూల్స్తో సంబంధాలు ఉన్నాయి వీడికి. అలాగే ఇక మూడవ వ్యక్తి హైదరాబాద్ తెలంగాణకు సంబంధించి మహమ్మద్ అబ్దుల్లా, మాస్ హసన్ ఫరూక్. వీళ్ళిద్దరూ కూడా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు. మహమ్మద్ అబ్దుల్లా, మాజ్ హసన్ వీరు సిరియా ఇరాక్లోని ఐసిస్లో చేరడానికి ప్రయత్నించారు. మీరు చదివిన చదువులేంటి, మీరు చేస్తున్న పనులేంటి, మీరు చేతులు కలిపింది ఎవరితోటి? అసలు చాలా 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 గలీజ్గా అనిపిస్తుంది వీళ్ళని చూస్తుంటే. అసలు వీళ్ళకి చదువుల్లో ఏం నేర్పుతున్నారు, ఇదే నా నేర్పేది, అర్థం కావట్లేదు. ఇక నెక్స్ట్ కేరళలోని కాసర్గోడ్లో ఇజాజ్ కల్లు కెట్టయ్య పురాయిల్, ఈయన డాక్టర్. 2016లో భార్యతో కలిసి ఐసిస్లో చేరేందుకు ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళాడు. ఏకంగా పెళ్ళాన్ని కూడా ఐసిస్లో చేర్చాలనుకున్నాడు ఈడు ఇజాజ్. ఇక ఇదే కేరళ కాసర్గోడ్లో అబ్దుల్ రషీద్ అబ్దుల్లా, వీళ్ళు ఇంజనీరింగ్. కేరళ నుంచి సుమారు 21 మందిని ఐసిస్లో చేరేందుకు తరలించినట్లు ఆరోపించబడిన కీలక సూత్రధారులు. చదివింది ఇంజనీరింగ్, చేసేది బ్రోకర్ పని. బ్రోకర్ పని కాదు, అంతకంటే నీచమైన పని, నీచాతి నీచమైన పని. వాడి భవిష్యత్తును నాశనం చేసుకోవడమే కాకుండా 21 మంది పోరగాళ్ళ భవిష్యత్తును నాశనం చేస్తూ ఉగ్రవాదులుగా మారుస్తుండు. వీడిని ఇంకా బతికే ఉన్నాడా, భూమిలో ఎందుకు పాతి పెట్టలేదు అనేది నాకు అర్థం కావట్లేదు. అలాగే కేరళలోని ఎర్నాకుళంలోనే మరొక ఉగ్రవాది దొరికాడు. నిమిషా అలియాస్ ఫాతిమా. అబ్బా, విద్యావంతులైన ఇస్లామిక్ ఉగ్రవాదులలో పురుషులే కాదు స్త్రీలు కూడా ఉన్నారు. Nimisha alias Fatima, Merin Jacob alias Mariam, పేర్లు మార్చుకొని ఇలా ఛీ. వృత్తి వివరాలు లేవు కానీ ఉన్నత విద్యావంతులుగా ప్రస్తావించబడింది. ఐసిస్ కోసం ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళిన నలుగురు మహిళల్లో భాగం. ఓహో, నలుగురు మహిళలు. ఇప్పటి వరకు ఇస్లామిక్ ఉగ్రవాదలో ఉన్నత చదువులు చదివిన పురుషులే అనుకున్నా, మహిళలు కూడా ఉన్నారు. అలాగే కర్ణాటక బెంగళూరులో అబ్దుల్ రెహమాన్ ఆప్తామాలజిస్ట్, MBBS విద్యార్థిగా రాడికలైజ్ అయ్యాడు. ఐసిస్ ఉగ్రవాదుల కోసం మెడికల్ యాప్, క్షిపణి అప్లికేషన్ అభివృద్ధికి ప్రయత్నించాడు. నీ తల్లికి ఏదైనా రోగం వస్తే ఆ రోగాన్ని నయం చేయడానికి మందు కనుక్కున్నావా లేదా? నీ తల్లికి ఎప్పుడైనా జ్వరం వస్తే దగ్గరుండి ట్యాబ్లెట్ వేసి గింత తినిపించినవా లేదా? ఇవి చేసిండవు, ఎవడో ఉగ్రవాదుల కోసం తయారు చేసిండట. పాలు పోసి పెంచిన పాము ఏదో రోజు నిన్ను కాటేయకుండా ఉంటుంది. ఎప్పుడైనా వీళ్ళ గురించి నేను చాలా తెలుసుకుంటాను ఈ మధ్య. ఫస్ట్ ఉన్న ప్లేస్ను మొత్తం ఇస్లామీకరణ చేయాలని చూస్తారు. చేసినాక షియాలు సున్నీలని వాళ్ళలో వాళ్ళే కొట్టుకొని వస్తారు. ఇది కనిపిస్తుంది పరాయి దేశాల్లో. నేనేదో మాట వరుసకు చెప్తుంది కాదు. ఇంత చదువు చదివి నా దేశ సొమ్ము ఉపయోగించుకొని నా దేశంలోని ఏమంటారు మైనారిటీ సొమ్మును, బ్యాంకు లోన్లను, వాళ్ళ కుటుంబానికి తిండిని అన్నీ తీసుకొని నా దేశం మీద కుట్ర చేయాలని చూస్తే గీ మాత్రం మండకుండా ఉంటుందా? గీ మాత్రం తిట్టకుండా ఉంటుందా? ఇక గా మాత్రం కూడా తిట్టకుంటే నాకు విలువ ఉండదు. ఇక కర్ణాటక బెంగళూరు మొహిదీ బిస్వాన్ ఇంజనీరింగ్ IT నిపుణుడు, షమీ విట్నెస్ ఇతను పేరుతో ఐసిస్కి అతిపెద్ద ఆన్లైన్ ప్రచారకర్త. అలాగే మహారాష్ట్ర ముంబైలో Abdul Subhan Qureshi alias Tauqeer software engineer, Indian Mujahideen IM సహా వ్యవస్థాపకుడు, బాంబు తయారీలో నిపుణుడు. ఇక మహారాష్ట్ర ముంబైలోనే సాదిక్ ఇష్రార్ షేక్ ఎలక్ట్రానిక్స్లో చేశాడు ఈయన ఇంజనీరింగ్. ఇండియన్ ముజాహిద్దీన్లో ఈయన కూడా ఒక ఉగ్రవాది. ఇలా ఎంతో ఇంకా ఉన్నారు. మహారాష్ట్ర పూణేలో అద్నాన్ అలీ సర్కార్ ఈ డాక్టర్, పూణేలో ఐసిస్ మాడ్యూల్ కేసులో ఎన్ఐఏ అదుపులోకి తీసుకుంది. రాజస్థాన్లో మహమ్మద్ వకార్, మహమ్మద్ అహ్మద్, మహమ్మద్ మహారూఫ్ ఇంజనీరింగ్ విద్యార్థులు ఐఎం రాజస్థాన్ మాడ్యూల్లో ఐఈడీల తయారీ కోసం రిక్రూట్ అయ్యారు. ఈ పేర్లు వార్తా నివేదికలు మరియు దర్యాప్తు సంస్థల ఆధారంగా నివేదించబడినాయి. వీరిలో కొందరిని అరెస్ట్ చేసిండ్రు, మరికొందరిని ఎన్కౌంటర్లో లేదా విదేశాల్లో జరిగిన దాడుల్లో వీళ్ళు మరణించినట్టుగా తెలుస్తోంది. కానీ ఎవడైనా సరే దర్యాప్తులో ఉంటే వాడికి కూడా ఈ భూమి మీద బతికే హక్కు లేదు. అలాగే నా దేశంలో పూడ్చిపెట్టే హక్కు కూడా లేదు. సార్, అదేదో ఎలక్ట్రికల్ మిషన్ ఉంటుంది చూసిండ్రా, అందులో వేసి బొక్కలు తీసుకెళ్ళి గా పాకిస్తాన్లోనో వాళ్ళు ఏ ఐసిఐసి మాడ్యూల్ కోసం పనిచేసినో గడబడేసి రండి. గా బొక్కలు చూసినా ఆ భర్త మాత బాధపడుతుంది. ఇలాంటి దరిద్ర బొక్కలు తీసుకొచ్చి నా దగ్గర ఎందుకు వేసిండ్రు, ఇలాంటి దరిద్ర పొలం తీసుకొచ్చి నా ఒళ్ళో ఎందుకు 6 అడుగుల జాగను వేస్ట్ చేస్తాను అని. నిజం చెప్తాన్నా, చదువుకున్న ఈ దుర్మార్గులకి ఈ దేశంలో ధూళి తాకే అర్హత కూడా లేదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మినిట్ టు మినిట్ దేశానికి ధర్మానికి సంబంధించిన వీడియోల కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్స్ ఏనండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఇలాంటి నిజాలను బట్టబయలు చేయడానికి మాకు కావాల్సిన శక్తినిస్తుంది. ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించండి. మీరు చేస్తున్న చేయూత వల్ల మాత్రమే ఈ ఛానల్ నడుస్తోంది. లేకపోతే నిజంగా ఆర్థికంగా మేము చాలా కుదేలైపోతాం. అసలు నడిపడానికి కూడా ఏమాత్రం అవకాశం ఉండదు. కాస్తో కూస్తో మీరు ఇస్తున్న సహకారమే దీన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.